ఇగో చూడండి, Heavy saris only marriage special customer ఎలాంటి ఐటమ్స్ అమ్మినా అనుకో ఫుల్ ప్రాఫిట్ వస్తుంది.
Heavy saris. Okay.
ఎలాంటి కట్ వర్క్ వచ్చి బర్బరీలో ఇగో ఆల్ ఓవర్ సాడీ ఇలాగా ఈ టైప్ ఉంటుంది. మొత్తం సాడీకి కింద కట్ వర్క్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్ ఈ టైప్ చాలా విడి విడిగా వచ్చింది. వెయిటింగ్ లో ఉన్నాయి కస్టమర్ ఈ ఐటమ్ గురించి.
Rajwadi silk.
Rajwadi silk item గురించి కస్టమర్ వెయిటింగ్ లో ఉన్న ఈ ఐటమ్ కోసం హిట్ అయిపోయింది. మన ప్రైస్ లో మార్కెట్ వాళ్ళు షాకింగ్ అయింది.
పట్టు శారీస్ ఎక్కడ దొరకవు ఈ రేట్లో.
ఈ రేట్లో ఎక్కడ దొరకవు సార్, ఈ ప్రైజే దొరుకు.
ప్యూర్ పట్టు శారీస్.
ప్యూర్ పట్టు సాడీ, సేమ్ కలర్ చార్ట్, ఏం డిజైన్ తెచ్చిన ఈసరికి హైలైట్ వెల్ సేల్ ఈజీ అవుతుంది. ఇది చీర లుక్ చూస్తున్నా మీరు ఇలా ఎలా మెరుస్తున్నా మొత్తం.
ఓకే.
టూ సైడ్ కూడా బార్డర్ ఎలా, ఇది weaving all over silver weaving ఉంటుంది.
Weaving all over.
ఇది మధ్యలో డిజైన్ చూడండి మీరు ఎలా ఉంది చక్కగా మొత్తం ఎక్కడ కూడా ఓహోహో విడి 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 ఐటమ్ వచ్చింది అన్ని చూస్తున్నా మీరు.
Okay.
Five gram gold, five gram gold item వచ్చింది.
Five gram gold.
చాలా కొత్త కొత్త డిజైన్ ఓ చూడండి మీరు ఎంత సూపర్ ఉంటుంది, ఫుల్ మెరుస్తూనే ఉన్నాయి.
ఓహో, ఎలా మెరుస్తుంది షైనింగ్ అది.
మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఇది. ఫోర్ డేస్ రావాలి, కస్టమర్ తీసుకొని లాభం తినాలి అంతాని. ఇది ఆల్ ఓవర్ ప్రతి ఒక్క చీరకి గిఫ్ట్.
పర్స్ గిఫ్ట్.
ఇగో చూసుకోవచ్చు, కలర్స్ కూడా చాలా సూపర్ హిట్ ఉంటుంది. ఈ ఐటమ్ కూడా మీకు కూడా తెలుసు, వైరల్ ఐటమ్ ఇది.
Maharani Maharani saris.
మహారాణి మహారాణి సారీస్ మీకు కూడా తెలుసునే ఉన్నాయి, ఫుల్ డిమాండ్ లోనే ఇప్పుడు. Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. All customer కి మా తరఫు షాప్ నుంచి తరఫు నుంచి మేరే గరీబ్ నవాజ్ నుంచి అందరికీ హ్యాపీ దసరా. మన అక్క చెల్లెలు చాలా బాగా సపోర్ట్ చేసింది, చాలా కస్టమర్ విజిట్ చేసిన, చాలా మంచి మంచి కస్టమర్ నేను చెప్తున్నాను కదా, విజిట్ చేసి లాభం తీసుకున్నా. మీరు కూడా కొత్తగా ఉంటే బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక్కసారి మన షాప్ కి విజిట్ చేయండి. మన షాప్ ఎక్కడ లొకేటెడ్ ఉంటుంది అంటే మీకు అడ్రస్ చెప్తా, మంచిగా అయినండి. అడ్రస్ గురించి చాలా కన్ఫ్యూజ్ లో అవుతాను. మన అడ్రస్ వచ్చేసి మీకు మన షాప్ హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో హైకోర్టు దగ్గర రావాలి మీరు. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే మదీనా సర్కిల్ నుంచి మీరు సునీత టెక్స్టైల్ దాని బ్యాక్ సైడ్ లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం.
అవును సార్.
ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా పంపిస్తే డైరెక్ట్ కాస్ట్ ఉంటుంది. అందరు కస్టమర్ కి తెలిసినే ఉన్నాయి. వ్యూవర్స్ కి ఇంకా చెప్పేది ఏం లేదు. కస్టమర్ కి మన షాప్ పేరు వచ్చినా అంటే చాలు ఉంటుంది. ఫేవరెట్ షాప్ అందరిది మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే ఫేవరెట్ షాప్ ఉంటుంది. ఇప్పుడు ఫోర్ డేస్ కోసం మ్యారేజ్ స్పెషల్లో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన నిదానంగా వీడియో చూడండి, one by one.
Daily new stock.
New stock మీకు తెలుసు కదా అనస్ గారు, దసరాకు కంటిన్యూ సీజన్ పైన సీజన్ ఉన్నాయి.
Dussehra కూడా అయిపోయింది, ఇప్పుడు కంటిన్యూ మ్యారేజెస్. అవును.
అండ్ వరకు వీడియో చూడండి, కొత్త కొత్త ఐటమ్స్ కొన్ని శాంపుల్ గురించి చూపిస్తాను. నిదానంగా వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది. కంపల్సరీ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయాలి మీరు. కంపల్సరీ చేస్తేనే మీకు ఎలాంటి ఐటమ్ దొరుకుతుంది. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు జారాలో.
జారా.
జారాలో ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో కూడా మీకు ట్వంటీ ప్లస్ డిజైన్ ఉంటుంది.
ఓకే.
శాంపుల్ గురించి టూ త్రీ డిజైన్ చూపిస్తున్నాం. ఇగో హెవీ క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మీకు జారా ఇది. ఇగో చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు.
Pure quality.
Pure quality, బట్టా పట్టుకుంటేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది.
ఇది weightless, pure weightless.
Pure weightless ఉంటుంది.
తక్కువ ధర నుంచి వన్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది మన కాడ ఐటమ్స్. ఇది మీకు హెవీ క్వాలిటీలోనే చూపిస్తున్నాం, చాలా హెవీ ఉంటుంది.
Okay,
జారా ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం చీర డిజైన్, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది దీనిలో. కొన్నిలో సిక్స్ ఉంటుంది, కొన్నిలో ఎయిట్ ఉంటుంది. ఎట్లా బండల్ వచ్చింది ఎట్లా తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టూ ఫార్టీ రూపీస్ కేవలం, Just two forty rupees కేవలం.
two forty rupees. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన, ఇలాంటి సీక్వెన్స్ లో లెనిన్లో సీక్వెన్స్ బార్డర్,
ఇప్పుడు ఇలాంటి శారీస్కి డిమాండ్ ఉంది, పెట్టుబడికి, క్యాటలాగ్ ఐటమ్స్ తక్కువ రేట్లో.
full demand sir, full demand ఉన్నాయి. ఇగో తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఇస్తా, మన అక్క చెల్లెలు మంచి లాభం తినాలి అలా ఐటమ్స్ ఇస్తా. ఇగో చూడండి మీరు, sequence work border, latest concept, quality కూడా చాలా ఎక్సలెంట్, ప్యూర్ హెవీ క్వాలిటీలో ఉంటుంది మీకు.
Okay
ప్రింట్ కూడా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. డిజిటల్ వచ్చి ఎలాంటి ఈ బ్లౌజ్ హైలైట్గా blouse వస్తుంది.
okay,
బ్లౌజ్కి కూడా సీక్వెన్స్ ఉంటుంది ఎలాంటి. అండ్ ఇందులో కూడా మీకు బెనిఫిట్ ఏముందంటే టెన్లో టెన్ డిజైన్స్ కూడా వేరే, కలర్స్ కూడా వేరే వేరే ఉంటుంది. ఒక్క Different colours చూసుకోవచ్చు మీరు.
ten different design, different colours.
ఇలాంటి different different design, different different colours ఉన్నాయి. మన అక్క చెల్లెలకి అమ్మడానికి ఈజీగా ఉంటుంది.
అవును సార్.
ఎలాంటి రావాలి, ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. ప్రైస్ కూడా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్ ఉంటుంది దాన్ని. దాని ప్రైస్ వచ్చేసి only just three thirty six rupees కేవలం, only just three thirty సిక్స్లో ఇస్తాను.
Three thirty six ఆఫర్ రేట్ కదా సార్?
ఆఫర్ రేట్ సార్, ప్రతి రోజు ప్రతి టైం కూడా ఆఫర్ పైన ఆఫర్ ఇస్తూనే ఉంటాను మన అక్క చెల్లెల కోసం. నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాను మీకు చూడండి, చాలా లేటెస్ట్లో వచ్చింది, జార్జెట్ క్లాత్లో ఉంటుంది ఇది కూడా.
ఓకే,
ఇగో చూసుకోవచ్చు మీరు, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది దీనిలో కూడా. ఇది కూడా చాలా తక్కువలో ఇస్తున్నాం. ఇగో చూడండి, ఇది డిఫరెంట్, ఇది వివింగ్ రాదు, ఇది ఫాయిల్ ప్రింట్లో ఉంటుంది, ప్రింట్ ఉంటుంది, జార్జెట్లోనే ప్రింట్ ఉంటుంది.
డిఫరెంట్ ఇది. ఓకే,
ఇందులో మీకు హెవీ క్వాలిటీ కూడా ఉంటుంది, ఇది నార్మల్ క్వాలిటీలో ఉంటుంది. ఆల్ ఓవర్ సాడీ ఇలాగానే ఉంటుంది. మీకు కింద స్టోన్ చూసుకోవచ్చు మీరు, సరోస్కి స్టోన్స్ ఉంటుంది. ఇదే వచ్చేసి బ్లౌజ్ ఇలాంటి తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది మీకు, తక్కువ రేట్లో మంచి సూపర్ ఉంటుంది మీకు అమ్మడానికి.
కానీ తక్కువ రేట్లో మంచి saris.
రిసెలర్స్ వాళ్ళకంటే ఫాస్ట్ సెల్లింగ్ అవుతుంది. ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, six colour matching, six design design colours వేరే ఉంటుంది, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ విత్ కవర్తో సహా క్యాట్లాగ్తో సహా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ తక్కువ నుంచి తక్కువ త్రీ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం, just three twenty నైన్లో ఆఫర్ rate ఎంతనే కస్టమర్ రావాలి, తీసుకొని వెళ్ళాలి.
Three twenty nine offer rates.
నెక్స్ట్ ఐటమ్ కూడా బాక్స్ ఐటెంలో ఈ టైప్లో ఈ ఇంకా ముందు కూడా వీడియోలో వేసిన బాగా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ కస్టమర్ డిమాండ్ పైన ఎలాంటి గిఫ్ట్
ఓహో, gift, మ్యారేజెస్కి gift.
gift purse gift, మ్యారేజెస్కి special gift మన అక్క చెల్లెల కోసం రావాలి, తీసుకొని వెళ్ళాలి. సింగిల్ కోసం కాల్ చేయవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తాను. హోల్సేల్లో బల్క్లో మీకు ఎంత కావాలి తీసుకోవచ్చు మీరు. బండల్ బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ బండల్ తీసుకోవాలి మీరు. Minimum bill five to ten thousand ఉంటుంది. చీర లుక్ చూస్తాను మీరు, ఇలా ఉన్నాయి, హెవీగా ఉంటుంది, Heavy ఉంటాయి సార్.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంది sir.
క్వాలిటీ మాత్రం చాలా హెవీ. మీటర్ లెక్కనే టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ.
ఓకే,
ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది, ఫ్యాన్సీ హెవీ బ్లౌజ్, ఈ type blouse, heavy jacket.
heavy jacket.
ఇగో చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి హెవీ జాకెట్. మళ్ళీ ఒక ప్రతి ఒక్క చీరకి పర్స్ గిఫ్ట్ ఉంటుంది మన అక్క చెల్లెల కోసం. సిక్స్ పీస్ కొంబ ప్యాక్ ఉంటుంది, సిక్స్ పీస్ కూడా తీసుకోవాలి ఉంటుంది. సింగిల్ కోసం వన్ పీస్ మాకు కావాలి అంటే ఇట్లా దొరుకు, ఇలాంటి పర్స్ వస్తుంది.
Special purse.
Purse special purse packing చూడండి మీరు ఎలా ఇచ్చిన ఇంత హెవీలో.
Wow, purse gift.
Six colour matching, ప్రతి ఒక్క చీరకి గిఫ్ట్. ఇగో చూసుకోవచ్చు, కలర్స్ కూడా చాలా సూపర్ హిట్ ఉంటుంది. మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి, టకా టకా అమ్మాలి, అలా ఐటమ్ ఇస్తున్నాం. Six piece the shirt compulsory combo pack తీసుకోవాలి. ఎలాంటి క్యాట్లాగ్ వస్తుంది. ఇగో చూసుకోవచ్చు కలర్.
Okay,
ప్రైస్ కూడా చాలా తక్కువ, shocking price. Only four days కోసం రావాలి మన అక్క చెల్లెలు తీసుకొని వెళ్ళాలి. ఫోర్ నైంటీ వన్ రూపీస్ కేవలం, Only just four ninety వన్లో ఎలాంటి చీరతో సహా విత్ పర్స్ గిఫ్ట్ ఉంటుంది మీకు.
four ninety one. Four ninety one sir.
Four ninety వన్లో ఈజీగా అమ్ముకోవచ్చు మీరు.
Seven fifty, eight fifty. No G S T కదా?
నో జిఎస్టీ, డైరెక్ట్ ప్రైస్. మన ప్రైస్ ఎక్కడ దొరకు, ఓన్లీ mere garib nawaz textile దొరుకుతుంది. ఇది కూడా ఐటమ్ చాలా రోజు తర్వాత వచ్చింది, కస్టమర్ వెయిటింగ్ లో ఉన్నాయి. సిల్క్ సిటీ మళ్ళీ స్టాక్ వచ్చింది, మళ్ళీ చూపిస్తాను కస్టమర్ కోసం. Mini set four piece set ఉంటుంది, సిల్క్ సిటీ.
స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి పంపించండి.
స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు.
ఇంకా వెరైటీస్ కావాలంటే డైరెక్ట్ వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు మీరు. ఇగో చీర లుక్ చూడండి మీరు. టిష్యూ వన్ గ్రామ్ ఉంటుంది ఇది, Tissue one gram ఉంటుంది ఇది.
Tissue one gram sir.
షైనింగ్ చూడండి మీరు ఎంత సూపర్ ఉంటుంది, ఫుల్ మెరుస్తూనే ఉన్నాయి.
వా, ఎలా మెరుస్తుంది షైనింగ్ అది.
మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఇది, ఫోర్ డేస్ రావాలి, కస్టమర్ తీసుకొని లాభం తినాలి అంతాని. ఇది ఆల్ ఓవర్ సారీ ఇలాగానే వస్తుంది. ఈ టైప్ వర్క్ బ్లౌజ్, ఈ టైప్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే
హెవీ బ్లౌజ్, మామూలు బ్లౌజ్ రాదు, హెవీ బ్లౌజ్ ఉంటుంది. ఈ టైప్ చూస్తాం, one metre blouse, Meena type work వచ్చింది.
okay
Four colours matching, four colours కూడా డిఫరెంట్ ఉంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ డేస్ కోసం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం, Just four twenty నైన్లో అంత హెవీ ఐటమ్ ఇస్తున్నాం మీకు.
four twenty nine. ఒప్ప ఎయిట్ ఫిఫ్టీకి అమ్మొచ్చు.
ఈజీగా అమ్మవచ్చు, డబల్ ప్రాఫిట్ అవుతుంది కస్టమర్కి. ఏ ఐటమ్ కూడా మా దగ్గర తీసుకుంటే. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా super hit, super duper hit item మన షాప్ది. చెప్పేది అవసరం లేదు, క్వాంటిటీ చూసుకోవచ్చు మీరు ఎంత క్వాంటిటీ ఉన్నాయి.
Original saris.
Original sari ఇగో చూడండి మీరు, సరుకు వస్తూనే ఉంటే డైలీ పోతూనే ఉంటుంది, అలా ఐటమ్ ఉంటుంది ఇది. చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి. హెవీ క్వాలిటీ, హెవీ అంటే ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది. కలర్స్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఫస్ట్ ఫార్ మీకు వన్ సారీ చూపించేస్తా, ఇలా ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ చూడండి మీరు, ఓహోహో pure quality sir, different sir.
వా, different quality sir ఇది.
Look చూడండి మీరు, లుక్ ఓపెన్ చేస్తేనే వస్తుంది. ఓహోహో ఎలా మెరుస్తున్నా చూస్తున్నా మీరు. ఇది weaving, all over silver weaving ఉంటుంది ఇది.
Weaving all over.
మధ్యలో డిజైన్ చూడండి మీరు ఎలా ఉంది, చక్కగా మొత్తం ఎక్కడ కూడా ఖాళీ లేదు, పక్క హాఫ్ ఇంచ్ కూడా ఖాళీ లేదు, అంతా మొత్తం డిజైన్ ఉన్నాయి ఆల్ ఓవర్గా.
Okay, ఆల్ ఓవర్గా ఉంది.
ఇగో చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ సాడీ ఇలాగానే వస్తుంది. ఇదే వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఎలాంటి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది మొత్తం చీర లుక్ చూస్తున్నాం మీరు ఇలా. ఇందులో కూడా ఫైవ్ టు సిక్స్ డిజైన్ దొరుకుతుంది మీకు. వీడియోలో శాంపుల్ గురించి వన్ డిజైన్ చూపిస్తున్నాం మీకు. మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి, లేకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా పంపించేస్తాం మీకు. ప్రైస్ వచ్చేసి కేవలం five eighty one rupees, just five eighty one రూపీస్లో కేవలం.
Five eighty one sir. థౌజండ్ రూపీస్కి సేల్ అవుతుంది.
ఈజీగా ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. డిజైన్ చూసుకోవచ్చు మీరు, ఇలాంటి డిజైన్స్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
క్వాంటిటీ ఎన్ని అయినా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఓహోహో ఐటమ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
ఓహోహో పా, కొత్త ఐటమ్ వేడి వేడి.
కొత్త వేడి వేడి వచ్చింది, వేడి వేడి మన అక్క చెల్లెలకి చూపించాలి అంతానే. చూడండి మీరు ఏం ఐటమ్ ఏం కలర్ చార్ట్ ఇది చూస్తాను. ఓహోహో అబ్బబ్బబ్బా చూస్తున్నా మీరు అద్రిపోవాలి. ఏం కలర్స్ ఇది చూస్తున్నా మీరు.
Silver diamonds.
highlight Highlight item అంటే హైలైట్ ఐటమ్. ఓహోహో అన్ని కలర్ చూస్తున్నా మీరు.
ఓకే
ఐటమే డిఫరెంట్, ఎలాంటి ఐటమ్ కనపడదు మీకు మార్కెట్లో, అంత గ్యారంటీ. ఫస్ట్ ఫర్ ఒక చీర చూపించేస్తాం మీకు.
పా, హెవీ సార్.
ఓహోహో హెవీ, ఎలాంటి సరోస్కి వచ్చి చాలా హెవీ ఐటమ్ ఇది.
పా, ఇది ఒరిజినల్కి లుకే వేరే ఉంది సార్.
అన్ని షోరూమ్ టైప్ ఐటమ్ ఉంటుంది సార్. లుక్ చూపిస్తాం మీకు చూడండి. ఓహో ఈజీ ఈజీ ఉంటుంది సార్, రెండు వేలు సేల్ ఈజీ అవుతుంది ఇది.
షోరూంలో ఇలాంటి సైజ్ వన్ ట్రిపుల్ నైన్ ఉండొచ్చు.
చీర లుక్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి, ఎలా మెరుస్తున్నా మొత్తం.
ఓకే
టూ సైడ్ కూడా బార్డర్ ఎలా ఉన్నాయి, సరోస్కి స్టోన్స్ ఎలాంటి పళ్ళు హైలైట్గా అయింది సార్. డిజైన్ చూడండి హైలైట్గా ఆల్ ఓవర్ సాడీ ఇలాగానే ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది మీకు. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఈ టైప్ మొత్తం చీర ఉంటుంది మీకు. చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. Eight colours matching, eight colours కూడా చాలా హైలైట్గా ఉంటాయి. డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి మొత్తం. మార్కెట్లో దొరుకు అలాంటి ఐటమ్ ఇంత గ్యారంటీ. ఎలాంటి ప్రైస్ కూడా ఓన్లీ mere garib nawaz textile ఉంటుంది. అనస్ గారు మీ లెక్క ఎంత ఉంటుంది ఇది ప్రైస్?
ఉండొచ్చు సార్, ఇది ఒరిజినల్ కదా. eight fifty nine hundred ఉండొచ్చు మినిమం.
Original item ఈజీగా ఉంటుంది హోల్సేల్లో. కానీ మన దగ్గర అంత సీనే లేదు. మన అక్క చెల్లెలకి ఎప్పుడున్నా తక్కువనే ఇస్తా. ఇప్పుడు కూడా ఫోర్ డేస్ కోసం తక్కువ నుంచి తక్కువ ఫైవ్ నైంటీ టూ రూపీస్ కేవలం.
Five ninety two.
అంతానే ఫైవ్ నైంటీ టూలో ఇస్తున్నాం. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు మన అక్క చెల్లెలు. ఎంత హెవీ ఐటమ్.
కస్టమర్కి బెనిఫిట్ సార్ ఇది.
బెనిఫిట్ కస్టమర్కి ప్రతి రోజు కూడా బెనిఫిట్ ఇవ్వాలి, మాది ఎంతనే థింకింగ్ ఉంటుంది అనస్ గారు. చూడండి మీరు ఎలా ఉన్నాయి ఫైవ్ నైంటీ టూలో. నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు దాకా ఎవరి దగ్గర కూడా రాలేదు అలా highlight first time item ఇది.
ఓహో, first time
ఫుల్ డిమాండింగ్ సార్, ఆన్లైన్లో full demanding Hit item చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి.
hit item.
డబల్ షేడ్లో జార్జెట్లో మీకు జరీతో సహా ఉంటుంది మీకు. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి కలర్ చార్ట్ కూడా.
ట్రెండింగ్లో ఉన్న శారీస్.
ఫస్ట్ ఫర్ మీకు వన్ సాడీ చూపించేస్తా. ఓహో క్వాలిటీ చూడండి సార్ మీరు ఎలా ఉన్నాయి, హెవీ క్వాలిటీ స్పెషల్ అంతానే మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి అలా ఐటమ్ ఇస్తున్నాం ఇప్పుడు.
హెవీ, పెళ్లి సీజన్ స్పెషల్. ఓకే,
చీర లుక్ చూడండి సార్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ ఇది కూడా.
వివింగ్ ఉంది ఆల్ ఓవర్.
వీవింగ్ ఇది గోల్డెన్ మొత్తం జరీ వీవింగ్ ఉన్నది. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు జరీ వీవింగ్. బార్డర్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి హైలైట్గా డిఫరెంట్ ఐటమ్.
డిఫరెంట్ ఉంది సార్.
ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలంటే mere garib nawaz textiles విజిట్ చేయాలి మీరు. ఆల్ ఓవర్ సాడీ. ఓహోహో ఏం లుక్ ఇది.
ఇది కస్టమర్కి చూపించేది అవసరమే లేదు, చూసిన సేల్ అయిపోతుంది. అలా ఐటమ్స్ ఉంటుంది ఇది. ఇగో ఇలాంటి సపరేట్గా బ్లౌజ్ ఇచ్చిన ఈ type separate blouse and colour chart.
separate ఇచ్చాడు.
Colour chart కూడా చాలా హైలైట్. ఆన్లైన్లో ఫుల్ సేలింగ్ ఉన్నది. Three thousand two thousand eight hundred అట్లా సేల్ అవుతున్నాం. కానీ మన అక్క చెల్లెల కోసం చాలా తక్కువలో. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ తక్కువ నుంచి తక్కువ మన అక్క చెల్లెలు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మాలి. కానీ నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ కేవలం seven twenty one rupees.
Seven twenty one.
Only just seven twenty వన్లో ఇస్తున్నంత హెవీ ఐటమ్. ఎలాంటి తక్కువ సార్.
సార్ అయితే చాలా తక్కువ రేట్ ఇస్తా అందరికి.
ఇప్పుడు నేను చెప్తున్నా కస్టమర్కి లాభం. ఎలాంటి న్యూ న్యూ ఐటమ్ పైన ఇగో చూడండి, కంటిన్యూ మీరు బేల్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఇగో చూడండి, ఓపెన్ చేస్తూనే ఉన్నాయి అబ్బాయి మొత్తం. ఈ ఐటమ్ కూడా చాలా హైలైట్గా బర్బరీలో కట్ వర్క్లో చూస్తున్నా మీరు.
ఓహోహో,
ఇలా ఉన్నాయి కుంకుమ్ డిజిటల్ ఐటమ్ ఇది.
కుమ్కుమ్ డిజిటల్. వావ్,
ఓహో హో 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 ఎలా మెరుస్తున్న కలర్స్, టకా టకా సేలింగ్ ఇది ఐటమ్.
వా కలర్స్ అయితే డిఫరెంట్ సార్.
ఇది ఈ ఐటమ్ అంటే ఫుల్ ఫాస్ట్ సేలింగ్ ఉన్నాయి ఇది. ఫస్ట్ ఫార్ మీకు వన్ సాడీ చూపించేస్తా.
ఈ బార్డర్కి అయితే అక్క చెల్లెలు ఫుల్ లైక్ చేస్తున్నారు.
బార్డర్ చూడండి, ఫుల్ ఫుల్ లైక్ చేస్తాను సార్. ఫేవరెట్ అక్క చెల్లెలది ఐటమ్స్ ఇది. బార్డర్ ఐటమ్ అంటే ఫేవరెట్. ఫస్ట్ ఫార్ మీకు సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది చూసుకోవచ్చు మీరు. హెవీ ఇగో చూడండి, Heavy saris only marriage స్పెషల్లో customer ఎలాంటి ఐటమ్స్ అమ్మినా అనుకో ఫుల్ ప్రాఫిట్ వస్తుంది.
Heavy saris. ఓకే.
ఎలాంటి కట్ వర్క్ వచ్చి బర్బరీలో ఇగో ఆల్ ఓవర్ సాడీ ఇలాగా ఈ టైప్ ఉంటుంది. మొత్తం సాడీకి కింద కట్ వర్క్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా అలాంటి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇదే మొత్తం చీర లుక్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
ఓకే.
అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ten colours compulsory ten piece తీసుకోవాలంటే. ఇందులో సగం అంటే ఇట్లా రాదు, మొత్తం కంపల్సరీ టెన్ పీస్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది. మన ప్రైస్ అస్సలు ఎక్కడ దొరుకుతుంది నేను చెప్తాను కదా, మార్కెట్ మొత్తం తిరిగిన హైదరాబాద్, సికింద్రాబాద్, మొత్తం తెలంగాణ కూడా తిరిగిన అంటే ప్రైస్ దొరుకు. దాన్ని ప్రైస్ చెప్పిన అంటే షాక్ అయిపోతుంది, అంత తక్కువకి ఇస్తాను. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్, కేవలం six ninety eight rupees sir, shocking price.
Sir six ninety eight నిజం sir, six ninety eight.
నిజంగా చెప్తాను, మార్కెట్లో ఎవ్వరు మీరు చూస్తున్నావు ఎలా చీరలు ఉన్నది మొత్తం సిక్స్ నైంటీ ఎయిట్లో రావాలి మన అక్క చీరలు తీసుకొని వెళ్ళాలి.
ఓకే, ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వండి. ఈ
ఫాస్ట్ ఫాస్ట్ సార్, ఎంత ఫాస్ట్ తీసుకుంటే అంత లాభమే లాభం, కష్టం ఈజీ ఈజీగా అవుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈజీ సేల్ అవుతుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు, మీ ముందునే చూపించేస్తా ఎలా ఉంటుంది. కస్టమర్ది ఫేవరెట్ ఇది కూడా. సరుకు వస్తానో వెళ్తానో అంతానే, జస్ట్ సార్ అంతానే మీ ముందునే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీరు.
ఇప్పుడే వచ్చింది పార్సల్ అది. ఓకే,
ఫోర్ ఫోర్ పీస్ షర్ట్ ఉంటుంది. ఓహోహో, విడి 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 ఐటమ్ వచ్చింది అన్ని చూస్తున్నాం మీరు. Five gram gold, five gram gold item వచ్చింది.
Five gram gold.
చాలా కొత్త కొత్త డిజైన్.
ఓహో, బార్డర్లో.
ఓహోహోహో, బార్డర్లోనే ఫైవ్ గ్రామ్ గోల్డ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఫైవ్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది మీకు. ఇగో చూడండి మీరు.
ఓకే, పా పట్టు శారీస్ కదా,
ఓహో, పట్టు సాడీ ఫైవ్ గ్రామ్ షైనింగ్ చూడండి సార్ ఎలా ఉంటుంది, ప్యూర్ ఉంటుంది మనకి.
ప్యూర్ లాకా.
ఇగో చూడండి మీరు, ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తా మీకు ఎలా ఉంటుంది. దాని తర్వాత కలర్స్ కూడా చూపించేస్తా.
ఓకే,
ఇగో చూడండి మీరు చీర లుక్ చూడండి. ఓహో, మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఇది అన్ని, పెళ్లి సీజన్ స్పెషల్.
పెళ్లి సీజన్ స్పెషల్.
ఎలాంటి ఐటమ్స్ ఓన్లీ mere garib nawaz textiles ఉంటుంది. మీకు చీర లుక్ చూస్తున్నా మీరు, ఫైవ్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఇది.
పా రిచ్ ఉంది సార్ ఇది, full rich
బార్డర్ చూడండి, షైనింగ్ చూడండి, full rich look ఉంటుంది సార్. ఫుల్ రిచ్ అంటే ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది.
పట్టు బార్డర్, ఇంకొకటి ఇలాంటి cut work border.
Cut work border ఉంటుంది. అండ్ మొత్తం సాడీ ఎలాగానే ఉంటుంది మీకు. ఎలాంటి బ్లౌజ్ ఇగో చూసుకోవచ్చు, రిచ్.
ఓహో, రిచ్ ఉంది.
ఈ ఐటమ్ ఓపెన్ చేయడానికి కూడా అవసరం లేదు, కానీ కొన్ని కస్టమర్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి వాళ్ళ గురించి చూపిస్తా అంతానే.
అవును సార్,
పాత కస్టమర్కి తెలుసునే ఐటమ్ చెప్పేది ఏం అవసరం లేదు. ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ.
ఓన్లీ ఫోర్ పీస్ కదా సార్?
మినీ సెట్ మన అక్క చెల్లెలు ఫోర్ ఫోర్ పీస్ తీసుకొని అమ్మాలి అంతానే. దాని ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ డేస్ కోసం సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ కేవలం, just six ninety నైన్లో.
Six ninety nine highlight sir ఇది, ధమాకా ఆఫర్.
హైలైట్ సార్, నేను చెప్తున్నా కదా మార్కెట్లో దొరుకు మీకు ఎంత గ్యారంటీగా చెప్తాను. Only six ninety nine rupees కేవలం.
ఓహో,
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో పాష్ ఐటెంలో వచ్చింది, చూసుకోవచ్చు మీరు. సీక్వెన్స్ వర్క్లో ఇది కూడా ఫుల్ సేలింగ్ అవుతున్న ఐటమ్ ఇది.
బూటిక్ స్టైల్లో.
బూటిక్ స్టైల్లో ఐటమ్ ఉంటుంది. ఓహోహో చూసుకోవచ్చు మీరు ఇలా ఉన్నాయి.
ఓకే,
హెవీ హెవీ క్వాలిటీలో ఐటమ్ ఉంటుంది. డిజిటల్ వచ్చి సీక్వెన్స్ ఉంటుంది మొత్తం. ఇగో చూసుకోవచ్చు మీరు, హైలైట్గా పల్లో ఉంటుంది, ఈ టైప్ పల్లో ఉంటుంది. మొత్తం చీర కూడా చూసుకోవచ్చు మీరు. హైలైట్గా all over sari work. Metre లెక్కనే త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటుంది ఇది క్లాత్. కానీ ఇది ఆల్ ఓవర్ సాడీకి వర్క్ ఉంటుంది. మన అక్క చెల్లెలు లాభం తినాలి అంతానే.
మళ్ళీ డిజిటల్
మళ్ళీ ఇగో ఇది చూడండి, ఈ టైప్ బ్లౌజ్ ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది. ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది, కంపల్సరీ ఎయిట్ పీస్ తీసుకోవాలి ఉంటుంది. ప్యాకింగ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి, heavy item heavy ప్యాకింగ్లో ఉంటుంది.
fancy pack
దాని ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి only five ninety nine rupees కేవలం, just five ninety నైన్లో.
five ninety nine, thousand fifty eleven hundred.
easy Easy అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు మీరు.
Heavy ఉంది శారీస్ ఇది.
హెవీ ఉంటుంది సార్ క్వాలిటీ, చాలా హెవీ. నెక్స్ట్ ఐటమ్ చాలా లేటెస్ట్లో ఇది కూడా హెవీలో. ఓహోహోహో చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి కలర్ చార్ట్ చూడండి మీరు. six marriage special item ఉంటుంది, సిక్స్ పీస్ సెట్ ఉంటుంది.
Marriage special
చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ ఫస్ట్ మీకు ఒక సాడీ చూపిస్తాం. మధ్యలో బూటా చూడండి మీరు ఎలా ఉంటుంది హెవీలో.
all over
ఇప్పుడు ఈ టైప్ మొత్తం మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్స్ ఇది అన్ని. ఎలాంటి పళ్ళు వచ్చి ఇది మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది. అండ్ క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. ఇదే వచ్చి బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు, ఇది బ్లౌజ్ అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్.
heavy ఉంది.
మీకు కుదిరితే మీరు షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇగో చూడండి మీరు, చూస్తున్నాం మీరు, కలర్ చార్ట్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఓహోహో ఎలా ఉంది చూస్తున్నాం. ప్రైస్ కూడా చాలా shocking price, only four days కోసం సిక్స్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రమే, just only six eighty one rupees కేవలం.
Six eighty one direct super wholesale.
Direct sir, మన ప్రైస్ ఎక్కడ దొరుకు చెప్తాను కదా, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది మీకు. మినిమం బిల్ వచ్చేసి మీకు ఆన్లైన్లో కావాలంటే టెన్ థౌసండ్ బిల్లింగ్ ఉంటుంది. షాప్కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా మన అక్క చెల్లెల్ది వైరల్ అయింది ఫుల్. నేను చెప్తున్నాను కదా, Black master item.
Blockbuster item.
ఈ ఐటమ్కి చెప్పేది చూపేది అవసరమే పడదు. డైలీ పార్సల్స్ వస్తుంది పోతుంది. ఇది అడ్వాన్స్ బుకింగ్ సార్ ఇది.
అడ్వాన్స్ బుకింగ్ కదా సార్ ఇది?
ఇగో మీ ముందునే లైవ్గా జస్ట్ పార్సల్స్ వచ్చింది, ఓపెన్ చేసి చూపిస్తాను.
జస్ట్ వచ్చింది పార్సల్ ఇప్పుడు.
ఇగో చూడండి మీరు. ఓహోహో బంగారం ఐటమ్ అనుకో, ఇది బంగారం. ఓ
వావ్, పా కంచి పట్టు.
కంచి పట్టు. ప్రతి టైం కూడా డిజైన్స్ చేస్తాను నేను కస్టమర్ గురించి చెప్తాను కదా.
సార్ లాస్ట్ టైం రేట్ పెట్టిన వైరల్ హిట్ అయింది.
ఇగో వైరల్ హిట్ అయిపోయింది. మన ప్రైస్లో మార్కెట్ వాళ్ళు షాకింగ్ అయింది.
పట్టు శారీస్ ఎక్కడ దొరకవు ఈ రేట్లో,
ఈ రేట్లో ఎక్కడ దొరకవు సార్, ఈ ప్రైజే దొరుకు.
ప్యూర్ పట్టు శారీస్.
ప్యూర్ పట్టు సాడీ, సేమ్ కలర్ చార్ట్, ఏం డిజైన్ తెచ్చిన ఈసరికి హైలైటే హైలైటే ఉంటుంది.
పా
ఇప్పుడు కూడా ప్రైస్ చాలా అదే షాకింగే, షాకింగ్ సార్, షాకింగ్ అంటే షాకింగ్.
ఓకే, షాకింగ్ ఉంది సార్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎలాంటి ప్రైస్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి only eight ninety nine rupees కేవలం.
పట్టు saris eight ninety nine,
పట్టు sari sir eight ninety nine rupees. Market మొత్తం ఈజీ అవుతుంది sir.
three thousand sale అవుతుంది.
Twelve fifty thirteen hundred మార్కెట్లో హోల్సేల్లో నడుస్తుంది. కానీ మన దగ్గర మీకు only eight double nine రూపీస్లో తీసుకొని ఎయిట్ నైంటీ నైన్ అద్రిపోలే సార్.
ఎయిట్ నైంటీ నైన్. పా కలర్స్ అయితే అదిరిపోయింది.
ఏం ఐటమ్, ఏం కలర్ చార్ట్ చూపించినా ఎక్కడ కూడా దొరకు. ఛాలెంజింగ్ చెప్తున్నా, మొత్తం ఆల్ ఓవర్
ఫాస్ట్ ఆర్డర్ చేయండి, మ్యారేజెస్కి అయితే బాగా సేల్ అవుతుంది.
బాగా సేల్ అవుతుంది,
ఇప్పుడు అక్క చెల్లెలు అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్కి అమ్మొచ్చు.
ఈజీగా అమ్మవచ్చు.
Eight ninety nine rupees.
చూస్తున్నాం మీరు ఎయిట్ నైంటీ నైన్లో ఎక్కడ దొరకు. ఛాలెంజింగ్ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే దొరుకుతుంది. ఎవరు ఇయరు మీకు ఈ ప్రైస్కి challenging, open challenging price only Mere Garib Nawaz టెక్స్టైల్లోనే దొరుకుతుంది. రావాలి, అలాంటి లాభం తీసుకొని వెళ్ళాలి. ప్యూర్ పట్టుది ఉంటుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా హైలైట్లో ప్లాస్టిక్ బాక్స్ వచ్చి మీకు జిమిషులో జిమిషులో కట్ వర్క్.
ఓకే, జిమ్మిచూలో.
ఇది కూడా ఫుల్ డిమాండ్ సార్. ఇప్పుడు కట్ వర్క్ అంటే ఫుల్ డిమాండ్ ఫుల్ ఉన్నాయి. ఓహోహో ఇలాంటి బ్రిఫ్ కేసులో
ఓకే,
ఫస్ట్ ఫార్ మీకు ఒక సాడీ చూపించేస్తా మీకు. మీకు చూసుకోవచ్చు మీరు, డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మీకు, హెవీ ఐటమ్.
డిఫరెంట్ ఐటమ్.
ఇందులో కూడా మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటుంది. కానీ వీడియోలో కవర్ చేయాలంటే పాసిబుల్ ఉంటుంది.
క్యాటలాగ్లో ఇంకా ఫుల్ ఉంది సరుకు.
ఫుల్ ఉన్నాయి సార్. ఇది శాంపిల్స్, ఇది గోదాంలో కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది ఇందులో. కానీ శాంపిల్స్ గురించి వన్ డిజైన్ చూపిస్తున్నాను మీకు. ఇది మొత్తం ఆల్ ఓవర్ సాడీ ఉంటుంది, హైలైట్ ఐటమ్ ఉంటుంది, హైలైట్ ఇది.
ఇలాంటి ఓకే,
క్వాలిటీ మాత్రం చాలా ప్యూర్ హెవీ క్వాలిటీ ఉంటుంది మొత్తం. ఎలాంటి డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది మీకు, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చీర క్వాలిటీ, ఇది హెవీ క్వాలిటీలోనే ఉంటుంది.
డిఫరెంట్ ఇచ్చారు.
ఓహోహో బ్లౌజ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి,
ఓకే,
హెవీ బ్లౌజ్. అండ్ ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ విత్ బాక్స్తో సహా.
ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ కేవలం seven eighty one rupees, just seven eighty వన్లో ఇలాంటి హెవీ ఐటమ్.
Seven eighty one sir.
ఇందులో మీకు తక్కువది కావాలంటే తక్కువ ఐటమ్ కూడా దొరుకుతుంది మీకు. ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. శాంపుల్ గురించి సెలెక్టెడ్ డిజైన్ చూపిస్తున్నాం. మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి, ఇలాంటి లాభం తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా విడి విడిగా వచ్చింది. వెయిటింగ్లో ఉన్న కస్టమర్ ఈ ఐటమ్ గురించి, Rajwadi silk item గురించి కస్టమర్ వెయిటింగ్లో ఉన్న ఈ ఐటమ్ కోసం.
Rajwadi silk. Heavy saris sir, Rajwadi silk అంటారు.
Heavy sari sir. ఓహో, మీకు కూడా తెలుసు ఎలా ఉన్న ఐటమ్ ఇది. షోరూమ్ లో ఫైవ్ థౌసండ్ లో సేల్ అవుతాను సార్ ఇది.
Easy sir, easy.
Rajwadi silk ఇగో హెవీ క్వాలిటీ. ఎలాంటి ఐటమ్ ఓన్లీ mere garib nawaz textile. ఓహో బాబా బాబా, చూడండి సార్ ఏమి ఇచ్చినా ఇది. పల్లో చూస్తాను మీరు ఎలా ఉన్నాయి, రిచ్ పల్లో.
రిచ్ ఉంది సార్.
ఓహో, బార్డర్ చూడండి మీరు హైలైట్ గా. ఓహోహో, బ్లౌజ్ కూడా చూస్తాను, హైలైట్ బ్లౌజ్ మొత్తం
Heavy jacket.
heavy jacket, cut work చూడండి మీరు ఎలా ఉన్నాయి హెవీ. ఇలాంటి వెరైటీ ఓన్లీ mere garib nawaz textile దొరుకుతుంది మీకు. ఎంత హెవీ ఐటమ్. చీర లుక్ చూడండి. ఓహో బాబా, మ్యారేజ్ స్పెషల్లో
Marriage special
marriage స్పెషల్లో ఏం ఐటమ్ ఇచ్చినా చెప్పాలి కస్టమర్, అలా ఐటమ్ ఇస్తున్నావు. ఫోర్ పీస్ షర్ట్, ఇది కూడా మిన్నీ షర్ట్ ఉంటుంది.
four piece set.
Four piece sir shirt ఉంటుంది. కలర్ చూడండి ఏం కలర్ ఉన్నాయి అట్లా చెప్పాలి మీరు హైలైట్గా.
Pure item sir ఇది.
ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్. నేను చెప్తున్నా కదా ఫైవ్ థౌసండ్ ఖచ్చితంగా సేల్ అవుతున్నావు ఇది షోరూమ్స్లో. కానీ మన అక్క చిల్లలు టూ థౌజండ్కి అమ్ముకోవచ్చు. నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. నేను ఇస్తున్న ప్రైస్ మీకు ఓన్లీ ఫోర్ డేస్ కోసం only eleven ninety five rupees కేవలం.
Eleven ninety five
Only eleven ninety five రూపీస్కి ఇస్తున్నాను సార్. ఎంత హెవీ ఐటమ్, చాలా తక్కువ షాకింగ్ ప్రైస్.
చాలా తక్కువ రేంజ్ సార్ ఇది.
మన ప్రైస్ మార్కెట్లోనే దొరుకు, అంత గ్యారంటీ చెప్తాను. మార్కెట్లో ఎక్కడ ఈజీగా అయితే ఇది ఈజీగా అంత హెవీ ఐటమ్ ఇస్తాను.
Two thousand five hundred sale ఇది.
Only eleven ninety five rupees కేవలం. చాలా ఐటమ్ ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. మాది starting price one twenty one rupees నుంచి స్టార్ట్ ఉంటుంది.
One twenty one.
Fifteen piece shirt ఉంటుంది, కంపల్సరీ ఫిఫ్టీన్ పీస్ తీసుకోవాలి ఉంటుంది. వన్ ట్వంటీ వన్ రూపీస్ పడుతుంది. ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. ఇగో ఈ ఐటమ్ ఉన్నాయి పుష్పలో, పుష్పలో shibori item only two ninety nine రూపీస్లో ఉంటుంది.
Shibori two ninety nine.
items Items ఇంకా చాలా ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
పా ఇంకా చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్
చాలా వెరైటీ ఉంటాయి సార్. ఓన్లీ టూ డబల్ నైన్లో. నెక్స్ట్ ఐటమ్ కూడా చూస్తాం మీరు టిష్యూలో హెవీ ఐటమ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
టిష్యూలో.
మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్ అన్ని ఇది కస్టమర్ రావాలి తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్లో హెవీ ఐటమ్, మగ్గం వర్క్ బ్లౌజ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
పా
heavy Heavy item ఉంటుంది.
Heavy sari.
వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఇగో ఇది కూడా సిల్వర్లో విజిట్ చేయాలి.
విజిట్ చేయండి కస్టమర్స్ అయితే.
విజిట్ ఎంత చేస్తే మీకు ఎంత మంచి. బర్బరీ సిల్క్లో సిల్వర్లో కొత్తగా వచ్చింది Marriage స్పెషల్లో.
Marriage special.
ఇగో ఇది కూడా చూసుకోవచ్చు, డోలాలో ఉంటుంది మీకు. ఇగో ఇంకొకటి జిమిచులో ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఈ ఐటమ్ కూడా మీకు కూడా తెలుసు, వైరల్ ఐటమ్ ఇది.
Maharani Maharani saris
మహారాణి మహారాణి సారీస్ మీకు కూడా తెలుసునే ఉన్నాయి. ఫుల్ డిమాండ్లోనే ఇప్పుడు కూడా. ఒక sari Full hot cake item ఉంటుంది.
full hot cake Item
మీకు కూడా తెలుసునే ఉన్నాయి. ఇంకా ముందు కూడా వీడియోలో వేసిన అన్ని వీడియోలో కవర్ చేయాలంటే నేను పాసిబుల్. శాంపుల్ గురించి చూపిస్తున్నాం మీకు. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయాలి, ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. వర్క్ ఐటమ్ ఉంటుంది, ఎలాంటి ఈ type work blouse చాలా ఉంటుంది.
Blouse work item.
ఇంకా వీడియోలో కవర్ ఇంపాసిబుల్, చూసుకోవచ్చు మీరు. ఇంకా చాలా క్యాటలాగ్ ఉన్నాయి, నేను ఓపెన్ చేయలేదు. ఇంకా మీరు విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది మన దగ్గర వెరైటీ ఫుల్ ఉంటుంది మీకు.
Catalogue item, box item.
క్యాటలాగ్లో లూజ్లో చాలా ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ మీరు విజిట్ చేస్తేనే మీకు లాభం వస్తుంది. అలాంటి ఐటమ్స్ ఉంటుంది మన అక్కడ. Mere Garib Nawaz textile brand ఉంటుంది, ఆల్ వ్యూవర్స్ కస్టమర్కి తెలుసునే ఉన్నాయి. కానీ న్యూ కస్టమర్ కోసం చెప్తాను, చాలా మంది మన షాప్కి విజిట్ చేసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హోల్సేల్ వాళ్ళు, రిటైల్ వాళ్ళు కాదు. మన రేట్ చూసి రిటైల్ వాళ్ళు కూడా చాలా కాల్ చేస్తున్నారు, సార్ మనకి కావాలి, మీది రేట్ చాలా తక్కువ ఉంటున్నారు సార్, మార్కెట్లో దొరుకుతలేదు అట్లా కూడా చెప్తున్నారు చాలా మంది.
ఓకే
అలా ప్రైస్ మాది ఉంటుంది, షాకింగ్ ప్రైస్ ఉంటుంది, కస్టమర్కి డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది, జిఎస్టీ ఏముండదు. మళ్ళీ మళ్ళీ అడ్రస్ గురించి చెప్తున్నాం. మన షాప్ వచ్చేసి మీకు హైదరాబాద్లో Madina market God Gift complex first ఫ్లోర్లో ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ కూడా యాక్సెప్ట్ అవుతుంది మీకు. మినిమం బిల్ మీకు ఆన్లైన్లో కావాలంటే టెన్ థౌసండ్ ఉంటుంది. షాప్కి మీరు వస్తానంటే ఫైవ్ థౌసండ్ కూడా బిల్ చేసిన అంటే చాలు. ఓకే, కంపల్సరీ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి, కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి.
ఓకే.
Thank you.